చల్లపల్లి నరసింహారెడ్డి గారిని కూడా మా రమేష్ నాయుడు గారిని ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాను.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా.
భారత్ మాతా కీ. అందరికీ నమస్కారం. ఈ సూత్రం ఆ చైర్లో కూర్చున్నటువంటి వ్యక్తి అందరికీ చెప్పాడు, అది నాకు కూడా వర్తిస్తుంది. కాబట్టి గౌరవిస్తూ వేదిక మీద ఆసీనులైనటువంటి అతిరథ మహారథులు, వారికన్నా కూడా మీరు నేను రాజంపేటకు వస్తున్నాను అంటే మీరందరూ ఎండ వాతావరణం ఏమీ పట్టించుకోకుండా కాలాతీతం అయినప్పటికీ కూడా నాకు ఒకవైపు భయం ఉంది. తిరుపతిలో ప్రారంభమయ్యేటప్పుడే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, యువకులు, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చి ఆలస్యం అయితే నేను అప్పుడే చెప్పా మా మిత్రులకి, కోల ఆనంద్ గారికి, సామంచన్నకి, మనం ఎన్టీఆర్ ఏం కాదండి, మనం త్వరగా వెళ్ళాలి, లేకపోతే అక్కడంతా కూడా మా సోదరులందరూ కూడా కోపగించుకుంటారు, వేచి ఉండడం అనేది సబబు కాదని చెప్పి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, నేను అర్ధరాత్రి వచ్చినా ఇదే రకమైనటువంటి ప్రేమాభిమానాలు మీరు చూపుతారనేటువంటి విశ్వాసాన్ని నేను స్పష్టంగా చూశాను. అది హృదయపూర్వకంగా చూపించారు నా పట్ల. దానికి మీకు అందరికీ కూడా కృతజ్ఞుణ్ణి. సహజంగా సత్యన్న మంత్రి రాత్రి ముఖ్యమంత్రి గారితో సమావేశంలో ఉన్నారు. ఒకవైపు మాకు రావడానికి ప్రయాణానికి ట్రైన్ టైం అయిపోయింది, ఉదయం వద్దాం అనుకుంటే ఫ్లైట్ లేట్ అవుతుంది. అయినా హరీబరిగా ప్రత్యేక అనుమతి తీసుకుని చంద్రబాబు నాయుడు గారి దగ్గర వారు ఈ సమావేశానికి రావడం ఏదైతే ఉందో పార్టీ పట్ల అంకిత భావం, నాలాంటి యువకుల్ని ప్రోత్సహించాలనేటువంటి ఒక సహృదయం, ఇది తార్కాణం. అలాగే నా సోదరుడు, నా యొక్క రాయలసీమలో పేద బడుగు బలహీన వర్గాల యొక్క వాణి వినిపించడంలో ముందున్నటువంటి వ్యక్తి డాక్టర్ పార్థసారథి వాల్మీకి గారు, వారిని నేను ప్రత్యేకంగా కోరుకున్నా. నా ప్రాంతంలో వాల్మీకి సోదరులందరూ ఉన్నారు. ముఖ్యంగా నా దగ్గర నన్ను అభిమానించేటువంటి వాళ్ళందరూ కూడా ముఖ్యంగా వాల్మీకి సోదరులే సింహభాగం. అలాంటి వాళ్ళు మీరు వస్తే ఎంతో ఆనందిస్తారన్నా అని చెప్పి అడిగిన వెంటనే వచ్చారు. అలాగే ఆదినారాయణ రెడ్డి గారు రాయలసీమలోనే కాదు రాష్ట్రంలో పరిచయం అక్కర్లేనటువంటి పేరు. అలాగే వేమన సతీష్ గారు, ఇక్కడున్నటువంటి నా గురువు, నాకు ఓనమాలు నేర్పించాడు, నన్ను ఈ సంస్థకు పరిచయం చేసినటువంటి రాముడు గారు, అలాగే నా యొక్క విద్యార్థి పరిషత్తులో నాకు ఒక మార్గదర్శి పెంచలే గారు. ఈ పక్కన్నటువంటి సోదరుడు జగన్మోహన్ రాజు గారు మొన్ననే మనస్ఫూర్తిగా మా పార్టీ తరఫున కూడా అండగా ఉంటాం, ఈయన ఇన్ఛార్జిగా ప్రకటించిన తర్వాత నిజంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేశాం, కోఆర్డినేషన్తో ముందుకు పోతాం. అలాగే సోదరుడు అటువంటి దినకరన్న చాలా సంవత్సరాలుగా పోట్లాడుకున్నాం, మాట్లాడుకున్నాం, అనేక రకాల డిబేట్లో మేము పాల్గొని నాలెడ్జ్ని షేర్ చేసుకున్నటువంటి వ్యక్తి ఈరోజు మా పార్టీలో ఇరవై సూత్రాల కమిటీ చైర్మన్గా ఏ ప్రయాసాలు కొనొచ్చి వచ్చారు. ఆ పక్కన్నటువంటి వ్యక్తి ఆర్టీ విల్సన్ గారు, కేకే కేకే నిజంగా హృదయపూర్వకంగా దేవుడిచ్చినటువంటి తమ్ముడు. అదేవిధంగా కోల ఆనందన్న అతి తక్కువ కాలంలో భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన తర్వాత మా అందరి యొక్క మనసు చూరుకున్నటువంటి యువ, నేను విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పటి నుంచి కూడా కోల ఆనంద్ నిజమైన నాయకుడిని భావించేటువంటి వ్యక్తి. ఆ పక్క ఉన్నటువంటి సామంచి శ్రీనివాస్ గారు చేయించాలి, పార్టీ అభివృద్ధికి రమేష్ యొక్క సహకారం కూడా కావాలని చెప్పి కోరుకున్నటువంటి వ్యక్తి. సంస్థ పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ దాంట్లో అగ్రగణ్యుడు నా మిత్రుడు పివిఎన్ మాధవ్ గారికి కూడా ఈ వేదిక నుంచి నేను కృతజ్ఞతలు thanks చెప్తున్నా. వారి యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని మాటిస్తున్నా. చాలా మంది పెద్దలు మాట్లాడేటువంటి సందర్భంలో నా మీద ప్రేమ కురిపించుండొచ్చు, అది మీ యొక్క గొప్పతనం. కానీ నేను అంత గొప్పవాడిని కాదు. కానీ నేను పుట్టినటువంటి ఈ ప్రాంతానికి ఎంతో కొంత చేయాలని నా సంస్థ నేర్పించినటువంటి కొన్ని సుగుణాల్లో ఒకటి రెండు విషయాల్లో నేను ముందుకు పోతున్నా. కానీ ఒకటి వాస్తవం, నేను విద్యార్థి నాయకుడైనా, యువజన నాయకుడైనా, పార్టీ నాయకుడైనా ఆ రోజుల్లో ఢిల్లీకి పోతే వెంకయ్య నాయుడు గారిని ఏ రోజు కలవకుండా చాలాసార్లు వచ్చా, కానీ సత్యన్నను మాత్రం కలవంది రాలే. కాబట్టి సత్యన్న సహకారం, మా పార్థన్న సహకారం, ఆదినారాయణ రెడ్డి గారి సహకారం, మా సోదరులతోటి అరవ శ్రీధర్ గారు, మా జగన్మోహన్ రాజు గారు, మా యొక్క సాయి లోకేష్ గారి సహకారంతో నా ప్రాంతం అంతా కూడా అభివృద్ధికి మేము నిజంగా కృషి చేస్తాం కృషి చేస్తామని తెలియజేస్తూ మా అందరి మధ్య ఈ మధ్య కాలంలో మా అందరి కోరిక మేరకు మా అందరి కోరిక మేరకు భారతీయ జనతా పార్టీ మీద ఒక నెపం వేశారు, మతతత్వం అనేటువంటి నెపం. కానీ భారతీయ జనతా పార్టీ కేవలం దేశద్రోహులకు మాత్రం వ్యతిరేకం తప్ప జాతీయ భావాలు కలిగినటువంటి మా జకియా ఖానం లాంటి వారి కాదని చెప్పి ఆ రోజు మేము సగర్వంగా భారతీయ జనతా పార్టీలోకి ఆహ్వానిస్తే ఆమె వచ్చింది. ఆమె కూడా ఈరోజు వేదిక పంచుకుని నన్ను ఒక తమ్ముడుగా, ఒక అక్కగా ఆమె నన్ను ఆశీర్వదించి వెళ్ళింది. ఈరోజు చాలా మంది పెద్దవాళ్ళు నాతో కలిసి జైలుకు వెళ్ళారు. నాతో ఈ రోజుకి కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నా, నా జోబులో వంద రూపాయలు డబ్బు ఉందో లేదో ఏ రోజు ఆలోచించలా. అది ఎంత పెద్ద కార్యాల కార్యక్రమం అయినా, ఎంత సుదీర్ఘ ప్రయాణమైనా కేవలం నా స్నేహితుల్ని, శ్రేయోభిలాషుల్ని నమ్ముకునే నా ప్రయాణం ప్రారంభించా. ఇప్పటి వరకు వీటి వరకు రావడానికి కారణం నా స్నేహితులు. కాబట్టి చివరిగా ఒక విషయం చెప్పి ముగిస్తాను. నేను ఈరోజు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తగా నేను పనిచేస్తున్నటువంటి క్రమంలో ఈ ప్రాంతంలో ఒకప్పుడు కమ్యూనిస్టుల యొక్క కంచుకోట, అక్కడ నువ్వు విద్యార్థి పరిషత్తుని ప్రారంభించాలని కోరితే ఆ రోజు ఏబీవీపీ కోసం పనిచేశా. ఆ రోజు మళ్ళా పెద్దలు చెప్పారు, మనం ఎస్వి యూనివర్సిటీలో బలహీనంగా ఉన్నాం, అక్కడ ఉన్నటువంటి సంస్థలన్నీ కూడా మన వామపక్ష సంస్థలన్నీ కూడా మనం ఛాలెంజ్ చేస్తున్నాయి, దానికి జవాబు చెప్పాల్సినటువంటి బాధ్యత నీదే అని చెప్పారు. కాదు, నేను అంతకుముందు అనుకున్నా నేను కూడా లాయర్గా ప్రాక్టీస్ చేయాలి లేదా జర్నలిస్టుగా ఎదగాలని చెప్పి ఉన్నటువంటి అభిరుచి ఏదైతే ఉందో దాన్ని కూడా కాదని నా సంస్థ ఏ బాధ్యత అయితే ఇచ్చిందో దానికోసం నేను యూనివర్సిటీకి వెళ్ళా. యూనివర్సిటీకి వెళ్ళినటువంటి సందర్భంలో అనేక రకాలైనటువంటి ఛాలెంజెస్ వచ్చాయి. అదంతా కూడా నా కార్యకర్తల యొక్క సహకారంతో నేను ఒక ఈ రాష్ట్రంలో ఒక ప్రముఖమైనటువంటి విద్యార్థి నాయకుడిగా ఎదగడానికి ఆ ఛాలెంజెస్ ఏవైతే తోడ్పడ్డాయో నా సహచర విద్యార్థి నాయకులందరి యొక్క సహకారం, నా పెద్దల యొక్క మార్గదర్శనం అని చెప్పడానికి గర్వపడుతున్నా. రాబోయే రోజుల్లో అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బాధ్యతను నిర్వర్తించాలని చెప్పారు. దాన్ని నిజంగా నాకు అర్హత ఉందో లేదో తెలియదు, కానీ ఇచ్చినటువంటి బాధ్యతకు శక్తివంచన లేకుండా రాజీ లేకుండా పనిచేస్తానని చెప్పి మా పెద్దలందరికీ కూడా ఈ వేదిక సాక్షిగా తెలియజేసుకుంటూ, ఈరోజు మీరందరూ ఇంత వేలాది మంది పెద్ద ఎత్తున వచ్చారు. రెండున్నర అవుతుంది, ఆకలి వేస్తున్నా కదలకుండా కుర్చీల్లో కూర్చున్న మీ అందరి యొక్క పాదాల్ని స్పృశిస్తున్నా మా సోదరుడు రమేష్ చూస్తున్నాడు డాక్టర్, కానీ అతను ఆడే కూర్చుంటాడు. కానీ ఆడ యూనివర్సిటీలో కూడా అంతే, అలాగా రాత్రులు నన్ను సద్విమర్శ చేసేవాడు. నా పురుషోత్తమన్న ఉన్నాడు. ఇంకా చెప్తూ పోతే చాలా మంది మిత్రులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నాకున్నటువంటి కోడూరు నియోజకవర్గానికి సంబంధించిన సోదరుడు ఆ రోజుల్లో చెప్పాలి, ఎందుకంటే రాజకీయాలకు మనం ఈరోజు బాగుండొచ్చు, కానీ గతంలో నా తమ్ముడు చెంగల్రాజు బనియన్ తోటి నాతో పాటు నడిచాడు. చొక్కా చినిగింది, నాతో పాటు విద్యార్థి పరిషత్ కార్యకర్తగా రావాలంటే మా వాడు నాతో నడిచాడు. ఈరోజు రైతు విభాగం నాయకుడిగా ఎదుగుతున్నాడు. వానికి కూడా నిజంగా అభినందిస్తూ, అలాంటి మంది చాలా మంది ఉన్నారు, వారందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకున్నా. ఈ ఆలస్యమైనందుకు క్షమించాలి, పెద్దల యొక్క సమయాన్ని ఎక్కువ తీసుకున్నందుకు క్షమిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి.